Hi friends, welcome to Ratna Smart Kitchen. ఈరోజు ఒక మంచి రెసిపీ ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఏంటంటే దొండకాయ పచ్చిశనగపప్పు కర్రీ మీకు చేసి చూపిస్తున్నాను. చాలా ఎమ్మీగా ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో మరి చూసేద్దాం. నేను ఒక హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఒక మీడియం సైజు మూడు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నాను. టమాటా రెండు తీసుకున్నాను. కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిశనగపప్పు కొద్దిగా తీసుకొని నానబెట్టుకున్నాను. ఉప్పు, కారం అన్నీ కూడా మీకు కర్రీ వేసి చేసి చేసి చూస్తున్న చేస్తున్నప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నేను ఈజీగా అయిపోయేది కర్రీ చూపిస్తున్నాను. అంటే కుక్కర్లో మీకు చేసి చూపిస్తున్నాను. తొందరగా అయిపోతుంది కర్రీ. రెండు గరిటెల ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాతనే మనం ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకొని ఇవి ఎర్రగా వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇవి త్వరగా వేగాలంటే మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆనియన్స్ త్వరగా వేగాలంటే సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఇలా కొద్దిగా మూత పెట్టుకొని ఎర్రగా వేయించుకుందాం. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేశాను. నూనెలోనే పసుపు అనేది వేసుకుంటే కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుందని మీకు చాలాసార్లు చెప్తూనే ఉంటాను ఫ్రెండ్స్. చూడండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. ఒక్కటే విజిల్లో మనం ఈజీగా వండేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు దాన్ని కూడా ఒక నిమిషం వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, వీటినన్నిటిని కూడా వేసుకొని టమాటా ముక్కలు కూడా బాగా మగ్గేంత వరకు వేయించుకుందాం. కుక్కర్లో అంటే అన్నీ కలిపి పెట్టేసుకుంటే అదొక రకమైన టేస్ట్ వస్తుందండి. ఎప్పుడైనా సరే మనం కుక్కర్లో వండినా కూడా మనం విడిగా ఎలా వండుతామో అలా ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ వేయించుకుంటే కర్రీ అనేది చాలా రుచిగా వస్తుంది. లేదంటే అన్నీ కలిపి పెట్టేసుకుంటే అస్సలు కర్రీ అనేది బాగోదు కుక్కర్లోని. ఈ రకంగా ట్రై చేయండి. కుక్కర్లో కూడా వండినా మనం కుక్కర్లో లేకుండా ఎలా వండుతామో అదే టేస్ట్ అనేది వస్తుంది. టమాటాలు కూడా బాగా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చి శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి.
పచ్చిశనగపప్పు మనం నానబెట్టుకున్నాం కాబట్టి మనం ఉడకపించుకోలేదు, అందుకే కుక్కర్ అనేది వేస్తున్నానండి. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది. అదే కుక్కర్లో కాకుండా మనం విడిగా వండుకోవాలంటే పచ్చిశనగపప్పుని ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత సేమ్ మనం ఏ విధంగా ప్రాసెస్ అయితే చేస్తున్నామో అదే ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. పచ్చిశనగపప్పు వేసేసిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేను చూసారా చాలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇలా దొండకాయలు, పచ్చిశనగపప్పు అన్నీ వేసి బాగా కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా మగ్గించుకోవాలి. కర్రీ అయితే మటన్ కర్రీలా ఉంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. పచ్చిశనగపప్పు గుడ్డు వండుకోవచ్చు, పచ్చిశనగపప్పు వంకాయ కూడా వండుకోవచ్చు. ఆ కర్రీలు కూడా మీకు చేసి చూపిస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా మగ్గిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా పొడి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కర్రీ అయితే ఫ్లేవర్ సూపర్గా వస్తుంది. మీకు ఏ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగానే మీరు కూడా చేసుకుంటే కర్రీ అయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. దొండకాయ అంటే చాలామంది నాలుక మందబారిపోతుంది, తినకూడదని అనుకుంటారు. కానీ దొండకాయలో కూడా మంచి విటమిన్స్ ఉంటాయండి, అవి కూడా తినొచ్చు. తర్వాత కర్రీకి సరిపడినంత ఒక టేబుల్ స్పూన్ కారం, ఉప్పు అనేది యాడ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ మనం ఆనియన్స్ వేయించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కర్రీకి సరిపడినంత చూసుకొని వేసుకోండి. వీటిని కూడా బాగా కలుపుకోవాలి ఇవన్నీ వేసిన తర్వాత. అంతే ఫ్రెండ్స్, ఉప్పు కారం వేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కొద్దిగా అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ కాదు, చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో వాటర్ అనేది ఆవిరి వస్తుంది కాబట్టి మనం వాటర్ ఎక్కువగా వేసేస్తే మళ్ళీ కర్రీ బాగోదు. కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటే మనకి అడుగున్న మా మాడు అంతా కూడా వచ్చేస్తుంది. వచ్చేసి ఆ మసాలా అంతా కూడా దొండకాయకి బాగా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎక్కువ వేయట్లేదు వాటరు, కొద్దిగానే వాటర్ వేసి మనం విజిల్ పెట్టేసి ఒక్కటి కానీ రెండు కానీ విజిల్స్ రప్పిస్తే కర్రీ రెడీ అయిపోయినట్లే.
ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని ఒక రెండు విజిల్స్ రప్పిస్తే సరిపోతుంది. రెండే రెండు విజిల్స్. చూడండి ఫ్రెండ్స్, విజిల్స్ రెండు మూడు విజిల్స్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనం స్టవ్ ఆఫ్ చేసుకున్న వెంటనే మనం ఓపెన్ అనేది చేయకూడదండి. ఇందులో ఆవిరంతా పోయేంత వరకు అలా పెట్టుకొని తర్వాత ఓపెన్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత ఓపెన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా విజిల్ చూడండి ఇలా వచ్చింది కర్రీ. ఇంకేమన్నా కొంచెం వాటర్ ఉన్నాయనిపిస్తే మనం స్టవ్ ఆన్ చేసుకొని దాన్ని కూడా ఆ వాటర్ని కూడా ఎగిరించేసుకోవాలి. చూడండి ఎంత తక్కువగా వేసిన వాటర్ అనేది ఇంకా ఉన్నాయి కదా. మనం కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాల వాటర్ని కూడా ఎగరబెట్టేసుకుందాం. ఎగరబెట్టేసుకుంటే ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి ఫైనల్గా ఇలా ఎగరబెట్టేసుకోవాలి. ఏ కొద్దిగా వాటర్ ఉన్నా ఇలా ఎగరబెట్టేసుకుంది. ఫైనల్గా మనం కొత్తిమీర కరివేపాకు జల్లుకుంటే ఎంతో రుచికరమైన దొండకాయ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీతో మేము ముందుకు వస్తూ ఉంటాము. అంతే ఫ్రెండ్స్, మనం వేడి వేడి అన్నంలోకి తింటే మటన్ కర్రీ కంటే మించిపోయి ఉంటుంది. అసలు నాన్ వెజ్ టేస్ట్ లాగే ఉంటుంది. ఎవరైతే నాన్ వెజ్ తినరో అలాంటి వాళ్ళు ఇలాంటి కర్రీ చేసుకుని తింటే నాన్ వెజ్ ఫ్లేవర్ లాగే అనిపిస్తుంది. ఇలాంటి రెసిపీస్ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.